తండ్రి అనుగ్రహిస్తేనే నా దగ్గరికి వస్తాడు. అంటే మనం వాక్యం చెప్తున్నాము, వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదంటే అర్థం ఏంటి? తండ్రి వాళ్ళని ఇవ్వలేదు. అంటే కొందరిని నరకానికి సిద్ధపరిచాడు అనుకోవాలా? అది దేవునికి మాత్రమే తెలుసు, మనకు తెలియదు అది. నా తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రము కూడా త్రోసివేయనంటున్నాడు. చూసారా, మనం ఆయన దగ్గరికి రావాలి. నా యొద్దకు వచ్చి వారిని నేనెంత మాత్రము త్రోసివేయనంటున్నాడు. అంటే మనం ఆయన దగ్గరికి రావాలి, ఆయన మన దగ్గరికి రావాలని మనం చూడకూడదు. ఎందుకు? సర్వాంతర్యామి. నీకు ప్రాణం ఇచ్చింది నీ దేవుడు, నీకు ఆ శరీరం ఇచ్చింది దేవుడు, నీకు ఇల్లు ఇచ్చింది దేవుడు, నీకు పిల్లల్ని ఇచ్చింది దేవుడు, నీకు భర్తనిచ్చింది దేవుడు, ఈ లోకంలో ఉన్న సమస్తాన్ని ఇచ్చింది నీ దేవుడు.